జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న నేను వీడియో పెట్టలేకపోయానండి. నిన్న మా కాలనీ లేడీస్ అందరం కలిపి సుప్రియ అని చెప్తుంటాను కదా, వాళ్ళ గార్డెన్ టూర్ కూడా చేశాను. వాళ్ళ మామిడి తోటకి వనభోజనాలకి వెళ్ళామన్నమాట. అందువల్ల వీడియో పెట్టడానికి అవ్వలేదు. ఇప్పుడు మీరు చూస్తున్నదేమో మొన్న పౌర్ణమి శుక్రవారం రాత్రి పొద్దునుంచి ఉపవాసం ఉండి రాత్రి పైన మా ఇంటి మేడ మీద ఆ చంద్రుడి కిరణాలు పడుతున్న దగ్గర కూర్చుని ఒక వెండి పళ్ళెంలో పాలు పోసి ఆ చంద్రుడి దగ్గర పెట్టి లలితా సహస్రనామాలు చదివాను అనమాట. ఆ తర్వాత ఆ పాలు మేము ఇంట్లో అందరం తీర్థంగా తీసుకున్నాము. ఆ తర్వాత కిందకి వచ్చి మళ్ళీ కింద ఉంటుందిగా తులసమ్మ కిందింట్లో, అక్కడ ఇలా చిన్నగా రంగులతోటి కాస్త స్టెన్సిల్స్ ఏవో ఉంటే దాంతో అలా ముగ్గులు వేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకున్నాను అనమాట. ఆ తర్వాత భోజనం చేశాను. అది ఇలా బాగానే వెలిగింది. ఆవు నెయ్యితోటిని కొంచెం అరటి కర్పూరం ఉంటుంది కదా, ముద్ద కర్పూరం, అది వేస్తే మంచిగా వెలిగాయి. సో ఇది మా బస్సులో ప్రయాణం అనమాట. ఒక మంచి twenty two seater bus book చేసేసారు. అందులో అందరం కలిసి ప్రయాణమై వెళ్ళాము. చాలా ఎంజాయ్ చేసాము అన్నమటుకు. వాళ్ళ తోటకి ఇదివరకు కూడా వెళ్ళామండి. టూ థౌజండ్ నైన్టీన్లో ఒకసారి వెళ్ళాము ఇలాగే కార్తీక వన భోజనాలకి. మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత ఈసారి ఇంకా కొంచెం ఎక్కువ మంది వెళ్ళాము. దారిలో ఏమో వాళ్ళ తోటకి వెళ్ళే దారిలో గణపతి సచ్చిదానంద స్వామి ఆశ్రమం ఉందండి. ఇది దిండిగల్ ఏరియాలో ఉంటుంది హైదరాబాద్లో. ఇదివరకు కూడా అలా అటు నుంచి వెళ్ళిపోవడం జరిగింది కానీ ఆగలేదు ఎప్పుడు. ఈసారి మా వాళ్ళు కార్తీక మాసం కదా, గుడి దగ్గర ఆగుదామని ముందే అన్నారు. సో అందరం దిగి వెళ్ళాము. వెళ్ళడం మంచిదైంది. ఎంత బాగుందంటే గుడి, హార్డ్లీ ఎనీ మనుషులు అనమాట. అసలు అసలు కార్తీక మాసం గుళ్ళు ఇలా కిటకిటలాడిపోతుంటాయి కానీ ఇందులో ఏదో లెక్క పెట్టచ్చు, నలుగురు ఐదుగురు ఉన్నారు అంతే. కానీ లోపల మటుకు అద్దరిపోయిందండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మంచి పని చేసాం ఈ గుడికి వచ్చి మనం అని అనిపించింది. ఇగో ఎంట్రన్స్లో ఇలాగ ఇటు అటు బుక్స్ అవి అమ్మే షాప్స్ అలాంటివన్నీ కొన్ని ఉన్నాయన్నమాట. అన్నీ తెరిచి లేవు నిన్నైతే. ఇది చాలా బాగా కట్టారు. ఈ ఎన్ని సంవత్సరాలు అయిందో తెలియదు, చాలా రీసెంట్గా కట్టారా అన్నట్టుంది. ఇదిగో లోపల ప్రాంగణం ఇదంతా అన్నమాట. ఎవరైనా చూసి వీడియో తీయొద్దు అని అనే వరకు గబగబా తీసేద్దామని ఇలా తిప్పి తిప్పి తీసాను. నవగ్రహాలు ఉన్నాయి. ఇగో ఈ పెద్దది అది ఉంది నవగ్రహాలు, దత్తాత్రేయ స్వామి, మరకత లింగం ఉన్నాడండి శివుడు, అద్దిరిపోయింది. నెక్స్ట్ ఏమో వినాయకుడు, రాజరాజేశ్వరి అమ్మవారు. అది కాకుండా పాతాళ పంచముఖి హనుమాన్జీ ఉన్నారు. పాతాళ పంచముఖి హనుమాన్జీ అయితే ఇంకా చాలా చాలా బాగుంది. అంటే చిన్న గుహలాగా తయారు చేశారులేండి, నిజంగా గుహ అయితే కాదు, చిన్న గుహలాగా వీళ్ళే క్రియేట్ చేసి మెట్లు పెట్టారు, లైట్లు ఉన్నాయి, అందులోంచి దిగి వెళ్ళాలన్నమాట. ఇదిగోండి మరకతలింగం, ఇది అమ్మవారు అనమాట. దూరం నుంచి తీయగలిగాను, వాళ్ళు వద్దని వద్దని చెప్పడం అయింది ఆల్రెడీ. ఇక్కడ కూడా అలాగే మెల్లమెల్లగా మెట్లు దిగుతూ వచ్చేస్తూ ఇచ్చేస్తూ కొంచెం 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 తీసుకుంటూ వస్తున్నా అనమాట. ఎలాగైనా ఇది ఇంత బాగుంది, మీ అందరూ చూడాలి అన్నది నా తాపత్రయము. మళ్ళీ ఆయన బ్రహ్మగారు వచ్చి ఎక్కడ ఆపేస్తారో అని భయం. ఇదిగో ఈయన హనుమంతుడు. ఆ తర్వాత ఆయనే, ఓహో మీకు యూట్యూబ్ ఛానల్ ఉందా, అయితే ఇక్కడ తీసుకోండి అమ్మా, ఆ దేవుడు వద్దు కానీ ఇక్కడ ఈ గోడల మీద ఉన్నదంతా మీరు తీసుకోవచ్చు అని అన్నారు. ఇదిగో హనుమంతుడు ఏదో తపస్సు ఏదో చేసుకుంటున్నట్టుగా ఉంది ఇక్కడ. ఇగో రామలక్ష్మణులు సీతతోటి వాళ్ళతోటి. ఇది యాక్చువల్లీ ఐరావణుడు తోటి యుద్ధం చేసి ఆ ఆయన్ని వధించి రామలక్ష్మణుల్ని తీసుకొస్తాడట. అది స్టోరీ. ఈ స్టోరీ మీ అందరికీ ఇంకా బాగా తెలిస్తే నాకు తెలియజేయండి, నాకు ఎంత పూర్తిగా తెలియదు ఈ స్టోరీ గురించి. యాక్చువల్లీ అక్కడున్న పండితులు ఆయన తెలుగు కాదనమాట, హిందీ ఆయన. ఐరావణ్ణి వధించి రామలక్ష్మణుల్ని తీసుకొస్తారమ్మా, అది స్టోరీ అని చెప్పారు. ఇదిగో ఇక్కడ వధించడం తెలుస్తుంది చూసారా మీరు. ఇది మొత్తం అంతా హనుమాన్జీదే. ఇక్కడ గుహలో అవన్నీ పెట్టినవన్నీ ఆయనవే ఉన్నాయి, హనుమంతుల వారిది. అసలు నాకు విన్న గుర్తు లేదనమాట. ఐరావణుడు అన్న పేరు ఒకటే గుర్తుంది కానీ హనుమంతుడు వధించడము ఇదంతా అయితే నాకు అంత డీటెయిల్డ్గా తెలియదండి. సో ఇదన్నమాట స్టోరీ మొత్తం అంతా. అక్కడ డిపిక్షన్స్ అంత బాగున్నాయి. మీరు ఎవరైనా హైదరాబాద్లో ఇటు సైడ్ దిండిగల్ సైడ్ ఎప్పుడైనా ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా ఈ గణపతి సచ్చిదానంద స్వామి ఆశ్రమంకి ఒకసారి రండి, చాలా చాలా బాగుంది. ఇక్కడ అమ్మ ఒడి అని ఒక ఆశ్రమం కూడా ఉందన్నమాట, ఓల్డ్ పీపుల్కి వాళ్ళు ఉండడానికి వీలుగాను. దాంట్లోకైతే మేము ఇంకా వెళ్ళలేకపోయాం, ఎందుకంటే మా మెయిన్ అంతా కూడా వనభోజనాలకే అక్కడ మామిడి తోటకి వెళ్ళాలన్నది. ఆ వనభోజనాలు దగ్గర మేము ఎలా స్పెండ్ చేసాం, ఏం చేసాం, ఇవన్నీ మీకు మళ్ళీ నెక్స్ట్ కమింగ్ వీడియోలో షేర్ చేస్తాను. ప్రస్తుతం అయితే ఈ రోజైతే మనం ఈ గుడి వివరాలు మీకు షేర్ చేద్దామని అనుకుంటున్నా. ఇవాళ కూడా ఒక ఫంక్షన్కి వెళ్ళాలి, రేపు కూడా కరీంనగర్ వెళ్ళాలి. సో ఫుల్ బిజీ అండి ఈ వీకెండ్ అంతా, చాలా బిజీ బిజీగా గడిచింది. ఓ పక్కనేమో మళ్ళీ మన కార్తీక కార్తీక పౌర్ణమని, ఉపవాసాలని, దీపాలని, సో అసలు ఎక్కడ టైం ఉండట్లేదు. చాలా బిజీ బిజీగా గడుపుతున్నాం అందరం కూడాను. నేనే కాదు, ఆల్మోస్ట్ అన్ని ఇళ్లల్లోనూ అంతే కదా.
ఎవరికి వాళ్ళే బిజీగా ఉన్నారు. ఈయన కూడా ఐరావణుడే, బ్యాక్ పోజ్ ఇచ్చాడు మనకి. అది మటుకు కనుక్కున్నాను ఈయన ఎవరు ఇటు తిరిగి నుంచున్నాడని. ఆయన చెప్పారు, అవునమ్మా ఐరావణుడే అతను అని. అతన్ని వధించడానికి చాలా కష్టపడ్డారు హనుమంతుల వారు అన్నది ఒకటి తెలిసింది నాకు. ఇదన్నమాట అండి స్టోరీ. ఆ గుహలాగా ఉంటుంది అంటే అమ్మో గుహ న్యాచురల్ గుహ ఏమో అని కొంచెం ఒక నిమిషం అయితే అనిపించింది. ఇదేమో ఇక ఇక్కడ తోక చుట్టేసి, ఇది నేను అనుకోవడం లంక వెళ్ళినప్పుడుదేమో అని అనుకుంటున్నాను, అంతకన్నా ఎక్కువ తెలియదు. ఇగో మేము అందరం ఎక్కడుంటే అక్కడ ముందు ఫోటోలు వీడియోలు అయితే కంపల్సరీ కావాలి కదా. నేను అందరికీ తీస్తుంటే ఆ పూజారి గారు వచ్చి, అమ్మ నాకు ఇవ్వండి అమ్మ నేను తీస్తాను, మీరు కూడా కూర్చోండి అని చెప్పి పాపం అతను తీశారనమాట. చాలా కోఆపరేటివ్గా ఉన్నారు ఆయన. లేకపోతే నాకేమవుతుందంటే నేనే ఇప్పుడు ఫోటోలు వీడియోలు తీస్తుంటే నేనుండను చాలా వాటిల్లో. మొన్నెప్పుడో కూడా చెప్పినట్టున్నాను కదా, అది ఆయన తీసుకున్నారనమాట. ఆయన తీసుకుని మీరు కూర్చోండి నేను తీస్తాను మీకు, మీరు మిస్ అవుతారు కదా అని అంటూ తీశారు. సో ఇలా గడిపామన్నమాట కొంతసేపు. మళ్ళీ గుడి బయటకు వచ్చాక కూడా మేము అందరం తీసుకున్నాం ఫొటోస్ వీడియోస్. ఇవే కదా ఒక పది సంవత్సరాల తర్వాత చూసుకుంటే మన మొహాలే మారిపోయినట్టు అనిపిస్తాయి. ఈ ఫ్రెండ్స్లో కొంతమంది ఏమో పేర్లు గుర్తుంటాయి, కొంతమంది గుర్తుండదు, అలా కూడా అయిపోతుంటాయి. సో అక్కడే ఒక పెద్ద కళ్యాణ మండపం లాగా అనిపించిందండి. లేకపోతే ఇది లోపల ఎంత పెద్దది ఉందో చూసారా. అక్కడ ఏవైనా సరే ఫంక్షన్స్ అవన్నీ చేసుకోవడానికి ఒకవేళ ఇస్తారేమో, అంత డీటెయిల్డ్గా అయితే నాకు తెలియదు, కానీ చాలా బాగుంది అని చెప్పి అది కూడా షూట్ చేస్తున్నాను నేను. ఇదిగో అక్కడ రాసింది సచ్చిదానంద స్వామీజీది, కార్తీక మాసం కదా, అవేవో పూజలు అవన్నీ ఏవో చేస్తున్నాం అని చెప్పి రాసి ఉందన్నమాట. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.